జొన్న రొట్టె వేస్తున్నావా? ఈ పాలమూరు జొన్న రొట్టె బాగుంటుంది కదా, రోజు చేస్తావమ్మా జొన్న రొట్టె? అంతేనా?
మీరు ముందుకు పోండి, మన తాటిపత్రి ఇచ్చినట్టు కూర్చోరు.
వచ్చేస్తున్నా, ఇది కాగానే ఆడ కూర్చుంది, అది మాట్లాడదు.
మీరు తాటిపత్రి కాడ కూర్చోరు పక్క కాడ.
ఎంతమంది ఉన్నారు? మాడుతుందా? మాడలే ఇంకా, చాలా కష్టం కదా.
ఏం కాదు,
అంతేనా? ఈజీయేనా?
అంటే కష్టం చేయని కష్టమే, చేసేటోళ్ళకి ఈజీ
ఇదే ఆడికి
అంతే కదమ్మా.
మాడుతుందా? మాడలే ఇంకా. నువ్వు ఎప్పుడైనా ట్రై చేసినావా రొట్టె వేయడానికి? చేయలేదా? నువ్వు చేసినావా? ట్రై చేసినావా? వచ్చా నీకు? చేస్తావా నీకు? అగ్గో ఎనుకో బచ్చా గ్యాంగ్ రైట్, బాల జాగృతి.
బాలజాగ్రత్త, జయ జాగృతి,
అంతే.
జయంతి ఇన్నే టీం
వెళ్దామా? ఇప్పుడు ఇక్కడ ఈ డబుల్ బెడ్రూమ్ వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉంటుండ్రా?
వీళ్ళ వీళ్ళే
వీలే.
అక్క మీకు వచ్చిందా డబుల్ బెడ్రూమ్? ఇక్కడ వచ్చిందా?
ఇగో ఈమె
అయినా ఇక్కడ గుడిసెలు ఉంటురా?
పేపర్ తీసుకురా.
గుడిసె వాళ్ళకి రాలేదక్క.
అమ్మా అక్కకి రొట్టె తిప్పేస్తారు ఏదమ్మా, అక్కకి రొట్టె తిప్పేస్తారు.
ఒకసారి
రొట్టెనా? ఏ కాళ్ళే ఇంకా
వంట పెట్టమ్మా.
కొంచెం మంట పెట్టు మంచిగా. పేపర్ ఏదో ఉంది తీసుకురమ్మా ఒకసారి. ఆమె టెన్షన్ పడుతున్నట్టుంది.
మొగుడు తాళం పెట్టిండు. ఇది ఎంత ముందుకు మనకి ఈడ డబుల్ బెడ్రూమ్ లోకి ఇనాగ్రేషన్ బోర్డు అక్క ఇది.
ఇదే
ఇదేనా?
డబల్ రెండు పడకల గది ఇది. దానికి ఇంకొకటి వీళ్ళకి పట్ట వచ్చింది కూడా చూపిస్తా.
అక్క, దా ఇక్కడ ఉందిరా.
ఇగో అక్క, ఇగో అక్క,
Thank you. Yeah మీద
వీళ్ళకి పట్ట నిన్న పట్టాలు ఇచ్చారు. డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ చేశారు.
హాయ్ అమ్మా, హాయ్, బాగున్నావారా? హాయ్, వస్తున్నా రండి.
కలిసి
అమ్మ ఇక్కడికి రండి అమ్మా అందరు.
సీను ఆడ మాట్లాడదాం తా కూర్చొని.
అక్కడ తడాకుండా అక్కడ ఎవరు పట్టించుకుంటలేరు.
బోర్ కూడా లేదా?
బోరు వాడి కట్టిర్రు, మళ్ళీ నీళ్ళు వస్తానే చెడిపోయింది.
ఓకే
ఆగా
పాప ముందుకు పన్నాను, పాప నడుచుకుంటే.
జరగండి.
పక్క పక్క జరగ.
అందరు కూర్చోరమ్మా, ఇక్కడ బాధితులు ఎవరు రమేష్ అయ్య
ఆగు ఆగు, నువ్వు అందరికి చెప్పు. మీరు
నాకు ఓకే, అందరు కూర్చోవాలి కదా. అమ్మా ఉండండి. చెప్పొస్తా నీకు ప్రాబ్లం?
అమ్మ కొంచెం సైలెంట్. అందరు మనతో వచ్చిన వాళ్ళు కూడా సైలెంట్ ఉండరు. ఓన్లీ ఇళ్ళ బాధితులు మాత్రమే కూర్చోండి.
అదే అదే అడుగుదామని వచ్చిన. ఏం చేస్తారు అడుగుదాం. ఇంట్లో అసలే లేదా మీకు? ఎక్కడ మీ కొడుకులు వాళ్ళు ఎక్కడ ఉన్నారు మరి?
ఎవరు వాళ్ళకి
అంతేనా? ఓకే,
రెండు ఇండ్లు
ఇక్కడ రామ్మా, ఇక్కడ రా. అంటే ఒక్కడు కట్టు జరగం. ఆగా వినని చెప్పని. ఓకే, నువ్వు చెప్పకు, ఒక్కసారి చెప్పేది వినాలే, ఇన్నాక మాట్లాడదాం మనం. కార్లో మైక్ ఉందిగా తెచ్చుకోండి, ఊరికే ప్రతిసారి చెప్తారా. నువ్వు కూర్చో, నువ్వు కూర్చోనా.
ఈరోజు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వ జై తెలంగాణ. ఓకే, ఒక్క నిమిషం.
పాతపల్లి అండి. ఈరోజు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు ఈరోజు పాతపల్లి గ్రామానికి రావడం జరిగింది. జాగృతి జనంబాటలో భాగంగా ముఖ్యంగా ఈ జాగృతి జనంబాట కార్యక్రమ ఉద్దేశం ఏమిటంటే, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాల్లో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యలు, వాటిపై పోరాటం చేసి ప్రజలతో మమేకం కావాలనే ఉద్దేశంతోనే ఈరోజు కవితక్క గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టినారు. అందులో భాగంగానే వనపర్తి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ఈ రోజు రేపు 2 రోజులు పర్యటన కోసం అక్కగారి జిల్లాకు వచ్చినారు. ఆ క్రమంలో ఈ పాతపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా గ్రామ పెద్దలు, గ్రామ యువకులు అక్క దృష్టికి తీసుకొస్తే అక్క యొక్క సమస్యలన్నింటినీ కూడా ప్రధానంగా నోట్ చేసుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వాటిపై పోరాటం చేయడానికి కార్యాచరణ సిద్ధం చేస్తుంది. కాబట్టి మీ గ్రామ పెద్దలందరూ కూడా నిశ్శబ్దంగా క్రమశిక్షణతో ఉండి అక్కగారికి మీ యొక్క సమస్యల్ని ఒకరొకరు వివరిస్తే అన్ని విషయాలు మేము నోట్ చేసుకుంటాము. అక్క దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ఎవరైనా పెద్దలు మాట్లాడితే కోరుతున్నాం.
దయచేసి అందరూ ఒకసారి మన తెలంగాణ ఉద్యమకారులు, నేను 69, 70, 72 వరకు ఇక్కడ మనకు ఈ బీద గ్రామానికి మన కల్వకుంట్ల కవితమ్మ గారు ఇచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. అక్క కూడా ధన్యవాదాలు. ఇక్కడ ప్రెసిడెంట్ మన జయంత్ గారికి, జయంత్ నాయుడు, దయచేసి మాకందరికీ చాలా ధన్యవాదాలు చెప్పుకుంటూ, నేను 69, 70ల ఉద్యమం చేసినాం, మాకు దెబ్బలు తగిలినవి అన్నీ చేసుకున్నాము. నేను ఒక సీనియరు, నేను ఒక ఇది మా దయచేసి మీ ఈ యొక్క మా గ్రామ పరిష్కారాలు మొత్తం ఏమన్నా ఉంటే మా పెద్దలందరూ మీకు అందరికీ విన్నవిస్తా చేస్తూ మా బీద ప్రజలపైన దయ ఉంచి ఏమన్నా విన్నపాలు ఉంటే దయచేసి మాకు సహాయం చేస్తారని మనవి. ఇప్పుడు ఇక్కడ డబల్ బెడ్రూమ్లు 50 బెడ్రూమ్లు ఇంతవరకు ఏది కన్స్ట్రక్షన్ అట్లే నడుస్తుంది. అప్పటి నుంచి ఇంతవరకు ఏం కాలేదు. దయచేసి మీరన్నా రిఫరీ చేస్తే బాగుంటుందని మా పైసలు రాలేదు. ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యంతోనే ఏదైనా నడుస్తుంది. ఎవరేం చేస్తారు? ప్రభుత్వం ఇస్తుంటే ఎవరు ఆఫీసర్లు చేస్తారు, ఎవరు చేస్తారు?
ఏం కాదు.
డబుల్ బెడ్రూమ్లు దళితులకు 50 ఇండ్లు శాంక్షన్ చేసి నిరంజన్ రెడ్డి గారు ఖాళీ బేస్మెంట్ ఖాళీ చేసి పెట్టి మళ్ళా మేఘారెడ్డి వస్తే నార్మల్గా గోడలు కట్టి పెట్టిండ్రు. దాంట్లోకి వీళ్ళకు అలాట్మెంట్ వేయకుండా ఇదే విధంగా ఇట్లే ఉండండి అండి, ఇట్లే ఉండండి, మీకు ఇట్లే ఉండాలి, మాకు ఇట్లే ఉండాలి, మీకు పని చెప్తానంటే వాళ్ళు బెదిరింపులు కూడా వచ్చినాయి వాళ్ళకు. ఇది రియల్ ఇది. అదేవిధంగా పాములు పేలు ఇలా ఇక్కడ గుడిసెలు కూడా ఉన్నాయి. వాళ్ళకి ఎవరు చెప్పేటోళ్ళు లేరు, న్యాయం చేసేటోళ్ళు లేరు వాళ్ళకైతే. ఇదైతే సత్యం. వాళ్ళకి న్యాయం చేయాలని గర్వంగా 10 రోజులకు తిప్పబడి అన్నలు అందరూ వచ్చి మాట్లాడిచి దీనికి వీళ్ళకు సాల్వ్ చేయాలని మాట్లాడుతున్నాను.
కూర్చొని మాట్లాడరేం కదా, కూర్చొని చెప్పేముంది.
అందరికీ నమస్కారం.
మహిళలు లీడర్లు కావాలి ఇంకా.
ఈ డబుల్ బెడ్రూమ్ కట్టబట్టి 4 ఏళ్ళు 5 ఏళ్ళు వస్తుంది, ఇంతవరకు పూర్తి కాలేదు. మా వాళ్ళకు 50 ఇండ్లు ఇచ్చిండ్రు కానీ అవి ఎక్కడ తీర్మానం చేస్తలేరు. ఇంకా మా వాళ్ళు గుడిసెలు ఉన్నాయి కదా, చూస్తున్నారు కదా, అందరూ గుడిసెల్లోనే ఉంటున్నారు. పాములు తేళ్ళు చిన్న చిన్న పిల్లలు పెట్టుకొని ఉంటున్నారు. ఇండ్లు ఇంకా ఇంతవరకు కాకపోయా. మరి ఇంకా ఎవరు వచ్చి ఎవరు పూర్తి చేస్తారు అని మా వాళ్ళు అందరు చూస్తున్నారు. ఎవరు వచ్చినా ఇవి సాల్వ్ చేస్తలేరు. దయచేసి అందరు తొందరగా బెడ్రూమ్లు పూర్తి చేసి ఇండ్లకు మా వాళ్ళని పంపించాలని కోరుకుంటున్నాను.
మాలతి మాట్లాడతారు.
ఎవరికన్నీ 2,500 ఇస్తున్నాడు అడగాలి.
ఈరోజు జాగృతి జనం బాటలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి 10 జిల్లాలు కంప్లీట్ చేసుకుని వనపర్తి జిల్లాలో భాగంగా ఈరోజు ముఖ్య అతిథులుగా తెలంగాణ జాగృతి వ్యవస్థాపకురాలు, మా అభిమాన నాయకురాలు కల్వకుంట్ల కవితమ్మ గారు ఉదయం నుంచి అన్ని సమస్యలు ఉన్న గ్రామాల్ని విజిట్ చేస్తూ అక్కడ ప్రజలతో మమేకమవుతూ వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకుంటూ మేధావులతో సమాలోచన చేస్తూ ఇక్కడ పెబ్బేరులో మార్కెట్ యార్డ్ని సందర్శించి అక్కడ సమస్యలు, అంత పెద్ద టౌన్లో నీటి సమస్యలు వాళ్ళతో అక్కడ మాట్లాడి చివరిగా లేట్ అయినా కానీ ఇక్కడికి అక్కగారు విచ్చేసినారు. అయినా మీరు ఓపికతో ఉన్నందుకు మీకు ధన్యవాదములు. రాష్ట్రంలో ప్రభుత్వ పథకాలు కుంటుపడిపోయినవి. అక్క ఈ తెలంగాణ జాగృతి నుంచి స్టాండ్ తీసుకున్న తర్వాత 42% బీసీ రిజర్వేషన్ కానివ్వండి, అంబేద్కర్ నెలకొల్పడం కానివ్వండి, మిగతా సంక్షేమ పథకాలు కానివ్వండి, లేకపోతే మొన్న అక్కడ కుత్బుల్లాపూర్లో హైడ్రా వచ్చి పేదలకు ఇండ్లు కూలగొడుతుంటే వాళ్ళకి ఎవరు కనిపించలే అసలు. అక్కడ హైదరాబాద్లో రూలింగ్ గవర్నమెంట్ ఉంది, ప్రతిపక్షం ఉంది, ఇంకో ప్రతిపక్షం ఉంది, కానీ వాళ్ళు నేరుగా వచ్చి ఇది ఎవరి దగ్గరికి పోయినా కానీ కావు, ఒక కవితమ్మ దగ్గరికి పోతేనే అవుతుంది అని చెప్పి నేరుగా అక్క దగ్గరికి వస్తే అక్క ఆగా మేఘాల మీద అక్కడ క్రియాశీలకు ఒక మీటింగ్ ఉన్నప్పటికీ కూడా అది ఇది ఇంపార్టెంట్ కాదు, అక్కడ పేదలకు ఇబ్బంది అవుతుందని చెప్పి అందరిని తోలుకొని పోయి అక్కడ ఒకటే ఇచ్చింది, వాళ్ళ గుడిసెలు కూలగొడతారంటే ఫస్ట్ మమ్మల్ని దాటి వెళ్ళండి, మా ప్రాణాలు పోయినా సరే పన్నంగానే పెడతామని వారు హెచ్చరిక చేయడంతో అక్కడ ఆపిండ్రు. నిన్నటికి నిన్న మళ్ళీ విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకుంటున్న ఈ ప్రభుత్వము గ్రూప్ 1లో చాలా అన్యాయం జరిగిందని చెప్పి వాళ్ళందరినీ తిరిగిండ్రు, అన్ని మెట్లెక్కిండ్రు, అన్ని పాఠశాలకు పోయినరు, కానీ ఎక్కడ న్యాయం జరగలేదు. కానీ చివరికి జరిగేది ఎక్కడంటే ఓన్లీ తెలంగాణ జాగృతి ఆఫీసులో జరుగుతుంది, అది అక్క అయితేనే చేయగలుగుతుంది. అక్క దృష్టిలో పడితే ఎంతటి టాస్క్ ఎంత అయినా కానీ మొండిగా సాధిస్తానే నమ్మకంతో వాళ్ళు విద్యార్థులందరూ అక్క దగ్గరికి రావడము, అక్క కూడా కేసులకు భయపడకుండా, పోలీసులకు భయపడకుండా అక్కడ కమిషనర్ గారి కార్యాలయాన్ని ముట్టడించడము, మొన్న ఇక్కడ ధర్నా చేయడము, ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేయడము, ఇటు ఒకటేంటి ఈరోజు ప్రతిపక్షాలు ఎక్కడున్నాయో కానీ ప్రతి ఒక్క సమస్యని ఈరోజు తెలంగాణ జాగృతి తరపున అక్క దగ్గరికి వస్తున్నారు కానీ మిగతా ఎక్కడ వెళ్ళట్లేదు. దీనిలో భాగంగానే ఈరోజు మీ ఊరికి కూడా అక్కగారు రావడం జరిగింది. ఈ 6 ఏళ్ల సమస్యని అక్క దృష్టికి తీసుకురావడము ఇది మీకు ఇది ఒక వరము. దీనిపై అక్కగారు కూడా స్పందిస్తారు, మీకు న్యాయం చేస్తారు. కృతజ్ఞత.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఇగో మీ పెబ్బేరోళ్ళకి నా సంగతి తెలియదు, నేను అంత మంచిదాన్ని కాదు. జై తెలంగాణ అనగానే చేయతాలే గట్టిగా, ఓకేనా? జై తెలంగాణ, జై తెలంగాణ. పెబ్బేరు ఆడబిడ్డలందరికీ ముఖ్యంగా నమస్కారం. అదేవిధంగా అన్నదమ్ములందరికీ కూడా నమస్కారం. తెలంగాణ జాగృతి అనేది మాకు ఉన్నటువంటి సంస్థ. మీరు చాలా మంది నాతో కలిసి చాలా సార్లు బొడ్డెమ్మలాడినరు. నేను బొడ్డెమ్మలాడంగా చూసిరు, మీ అందరికీ తెలుసు. ఆ బొడ్డెమ్మలు ఎత్తుకొని 19 ఏళ్ళకెళ్ళి పని చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాం. అట్లనే ఇంకా చాలా పనులు కూడా చేసుకుంటూ వస్తున్నాం. అయితే మొన్న 2 నెలల నుంచి ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. మనకు తెలంగాణ రావాలి రావాలని అందరం కొట్లాడుతుంది. వచ్చినాక 10 ఏళ్ళలో కూడా మరి మనకు జరగాల్సిన అన్ని జరగలే. సరే 10 ఏళ్ళు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నది, 2 ఏళ్ళు కాంగ్రెస్ అధికారంలో ఉన్నది. కానీ మనం మాత్రం తెలంగాణ రాకముందు ఎక్కడ గుడిసెలు ఉన్నామో ఇప్పుడు కూడా అదే గుడిసెలు ఉన్నాం.
తెలంగాణ రాకముందు ఎట్లయితే పరిస్థితి ఉండనో ఇప్పుడు కూడా అట్లే ఉంది. కొంత దిద్దుబాటు అయింది, కొంత జరుగుబాటు అయింది. అక్కడనో ఇక్కడనో 200 వచ్చే పెన్షను 2000 వచ్చింది, కొంత హాస్పిటల్ మంచిగా అయినాయి. కానీ ఇంకా జరగాల్సింది కూడా చాలా ఉన్నది. మీ అందరికీ అది తెలిసిన విషయమే. చదువుకునే పిల్లలకు కొన్ని కొన్ని చోట్ల హాస్టళ్ళు వచ్చినాయి, కానీ ఇంకా పూర్తిగా రాలేదు, పూర్తిగా ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. మరి ఇట్లాంటి అనేకమైన సమస్యలు ఉన్నాయి. అయితే మీ అందరినీ నేను కోరేది ఒకటే, మనము ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి ఏంటంటే, ఏదైతే తెలంగాణ వస్తే ప్రతి ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రావాలి, మనందరం ఆత్మగౌరవంతో బతకాలి అనేటటువంటి మంచి ఉద్దేశంతో ఇక పథకం స్టార్ట్ చేసుకున్నాం. మరి ఏం జరుగుతుంది ఇక్కడ పెబ్బేర్ల చూస్తున్నాం మనం, 50 ఇండ్లు మంచిగా ప్లాట్లు వేసిర్రు, కట్టి పెట్టిర్రు. కానీ పాతపల్లెల దాదాపు 50 ఇండ్లు ఇచ్చి పెట్టిండ్రు. ఎవరికి ఇస్తారో కూడా వాళ్ళకు కూడా సర్టిఫికెట్లు కూడా ఇచ్చిండ్రు. కానీ బేస్మెంట్లు లేపిరు, సగంలో ఇడిచిపెట్టిండ్రు. దాదాపు 3-4 సంవత్సరాలు అవుతున్నది. ఆ కట్టింది కూడా మొత్తం ఆగమాగం అయ్యే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ మరి గిట్లెట్ల అవుతున్నాయని చెప్పి వీళ్ళు పోయి అడిగితే ఇంటికి 80,000 రూపాయలు ఇస్తేనే మీకు కట్టిస్తామని చెప్పి బెదిరించి ప్రతి పేదవాళ్ళ దగ్గర కూడా మళ్ళీ 80-80 వేలు వసూలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంటే అసలు ఇది ఎక్కడ అన్యాయము? ఫ్రీగా కట్టియాలి, తొందరగా కట్టియాలి, మంచిగా ఉండేటట్టు కట్టియాలి. అట్లా కాకుండా మీదికెళ్ళి ఇంకా 80-80 వేలు వసూలు చేసుకపోయారు. అంటే ఎవరి ధైర్యం మీద వసూలు చేసిర్రు, ఎవరి కోసం వసూలు చేసిండ్రు, ఎవరి దగ్గరికి పోతున్నాయి ఆ డబ్బులు? ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసుకోవాలి. పేదవాళ్ళం అంటే ఇక ఒత్తుతూనే ఉంటారు, పేదవాళ్ళు అంటే ఇక ఒత్తుతూనే ఉంటారు. ఎట్లా చేసినా చూసుకుంటా కూర్చోవాలనే పరిస్థితికి వచ్చింది ఇప్పుడు. హాస్పిటల్కి పోతే మంచిగా వైద్యం లేకున్నా కూడా ఏమనద్దు, మన పిల్లల బళ్ళు చక్కగా లేకున్నా ఏమనద్దు, మన దగ్గర ఏం సవలతు లేకున్నా ఏమనద్దు, మంచినీళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా ఏమనద్దు. ఇక మనం ఏమనకపోతే గిట్లనే ఉంటాం. మరి ఒకసారి అందరం పట్టుబట్టి గట్టిగా మాట్లాడినాం కాబట్టి తెలంగాణ వచ్చింది. ఇవాళ తెలంగాణ వచ్చినాక మనం బాగుపడాలి కదా. ఇప్పుడు వస్తుంటే అక్కలందరూ చెప్తున్నారు నాకు, ఇక్కడంటే పాపం వీళ్ళకి 50 ఇండ్లు అంతో ఇంతో ఇచ్చిండ్రు, కానీ మాకైతే అసలు ఇల్లే దిక్కులేదు, మాకు పెన్షనే లేదు, చెయ్యి మొత్తం తెగిపోయింది, ఆమెకు పెన్షన్ వస్తలేదు. ఇక దానికి ఎవరన్నా ఏమన్నా చెప్పేది ఉంటుందా? కొత్తగా చెయ్యి తెగిపోయిందంటే పెన్షన్ డైరెక్ట్గా రావాల్సిందే. దానిలో చెప్పుడు ఎందుకు, సర్టిఫికేట్ ఎందుకు, దానికి 10 మంది చుట్టూ తిరుగుడు ఎందుకు, మళ్ళీ వానికి వీనికి పైసలు ఇచ్చుడు ఎందుకు? అంటే ఈ పరిస్థితి వ్యవస్థ మంచిగా లేదు, ఇది కరెక్ట్ కాదు. లేనోనికి మొదలు చూడాలి. మనందరం ఆడవాళ్ళమమ్మ, మనకు తెలుసు, ఇంట్లో ఒక పిల్లగానికి మంచిగా లేదు అని జ్వరం వచ్చిందంటే అందరం వాడిని చూస్తాం మొదలు. అట్లనే సమాజంలో పేద సాధలు ఉంటే మొదలు వాళ్ళని చూడాలి, వాళ్ళ సంగతి చూడాలి, వాళ్ళకు పని చేయాలి, చేసినాక ఇంకో పని చేసే ప్రయత్నం చేయాలి. కానీ అట్లా జరుగుబాటు అయితలేదు. కాబట్టి అట్లా జరగాలంటే ఏం చేయాలి అంటే, ఇట్లా ఎక్కడెక్కడ అయితే సమస్యలు ఉన్నాయో, పరిష్కారం కాకుండా ఉన్నాయో, మొదలు వాటి దగ్గర పోయి వాటి మీద పోయి అడగాలి. ఒకరు అడిగేటోళ్ళు లేకపోతే ఎవరు చేయరు. అడగందే అమ్మన్న పెట్టదని అంటారు కదా, మీకు తెలుసు కదా. చిన్న పిల్లలు కూడా వాళ్ళు గట్టిగా గింజుకొని ఏడిస్తే చూస్తాం మనం కూడా, లేకపోతే అప్పటిదాకా మన పని మనం చేసుకుంటాం తల్లులం. ఇప్పుడు ఇక్కడ ఉండేటటువంటి సమస్య ఈ 50 ఇండ్ల సమస్యనే కాదు, ఈ ఒక్క సమస్య పరిష్కారం చేస్తే తర్వాత మన సమస్య కూడా పరిష్కారం అవుతుంది. అధికారులకు జర భయం బయలుదేరుతుంది, బుగులు పుడుతుంది. వాళ్ళకి బుగులు పుట్టిస్తేనే ఎమ్మెల్యేలకు కానీ అధికారులకు కానీ వచ్చేటప్పుడు ఓట్లకైతే వచ్చిపోతారు.
ఇప్పుడైతే ఓట్లు లేవు, నేను ఓట్లు అడగడానికి రాలే మిమ్మల్ని, ఈ నాకు ఓటేయమని అడగడానికి రాలే. ఏం ఎలక్షన్ లేవు ఇప్పుడు, ఇంకా 3.5 ఏళ్ళ దాకా. మధ్యలో సర్పంచుల ఎలక్షన్లు ఉన్నాయట, వస్తాయి పోతాయి, పెద్ద వాటిని పట్టించుకునే అవసరం లేదు. కానీ మన సమస్యలు మారుతున్నాయా? ఎవరికైనా ఓట్లు వేసినా మన సమస్యలు మారుతున్నాయా? అదొకటి చూసుకోవాలి మనం. మారాలంటే ఏం చేయాలి? అడగాలి. అడిగితే మారుతుంది. వచ్చినప్పుడు ఇప్పుడు నేను వచ్చిన, మీరు ఇంతమంది నన్ను అడిగినరు, నాకైతే మతిలు ఉంటుంది కదా. రేపు పొద్దుగాల ఎక్కడికన్నా పోయినా, ఏ ఆఫీసర్ దగ్గర పోయినా, ఏ పెద్ద మనిషి దగ్గర పోయినా, ఏమైనా మరి గిట్ల పెబ్బేరు పట్టణంలో గిట్ల ఉన్నది ఏం సంగతి అని అడగడానికైతే ఉంటుంది నాకు. పెబ్బేరు పాతపల్లి దగ్గర అయితే నేను అనేది ఏంటంటే మీ అందరితో ఒకటే రిక్వెస్ట్ నాకు, ఈ 50 ఎవరికైతే డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయో వాళ్ళకి పూర్తిగా వచ్చి వాళ్ళు అందులో పోయేదాకా మాత్రం వాళ్ళు ఎంట ఉండి గట్టి కొట్లాడతాం మేము జాగృతి నుండి, అందులో వేరే అనుమానం లేదు. రెండు, ఎవరికైతే అసలే ఇండ్లు రాలేదని అంటున్నారో వాళ్ళ కోసం కూడా అడుగుతూనే ఉంటాం, మీకొని నిలబడే ఉంటాం. అట్లనే పెన్షన్లు ఏవైతే రాలేదని అంటున్నారో, ఇక పెన్షన్ల కథ మీకు తెలుసు. పెన్షనే కాదు, చాలా మందికి మొత్తం ఆడబిడ్డలందరికీ కూడా మనిషికి 2500 ఇస్తామని చెప్పారు. ఇప్పుడు చెప్పబట్టే ఓటేస్తారు కదా, అటు చెప్పేవాటికి వేసిరా, వచ్చిందా కనీసం ఇంతవరకు? ఒక్కరు కూడా రాలే. తులం బంగారం ఇస్తామన్రి, పెళ్ళై పిల్ల పుట్టి కుల్ల పుట్టినాక కూడా తులం బంగారం వస్తలేదు, ఆ 1,00,000 రూపాయలు కూడా వస్తలేవు. అది ఘోరమైన పరిస్థితి ఉంది. ఫ్రీ కరెంట్ అన్నారు, అది కొంతమందికి వస్తుంది, కొంతమందికి వస్తలేదు. ఫ్రీ గ్యాస్ అన్నారు, అది కొంతమందికి వస్తుంది, కొంతమందికి వస్తలేదు. నేను కదే అంటున్నా, అంత మొత్తం దేశమంతా ముచ్చట చెప్తున్నా నేను. అక్కడక్కడ వస్తున్నట్టు వస్తుంది, రాకపోతే అసలే వస్తలేదు. అయితే ఇప్పుడు నేను అనేది ఏంటంటే, మరి ఇన్ని మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన వాళ్ళు వాళ్ళైతే అడగాలి కదా మనం, అంతేనా? ఇక అడిగేటోళ్ళు ప్రతిపక్షం వాళ్ళు అడుగుతలేరు, వాళ్ళు అంత ఎక్కడెక్కడ హైదరాబాద్లో ఆడ ఈడ ఓడిపోగానే మొత్తం ముఖం సాటేసుకొని వెళ్ళిపోయారు. ఓడిపోయినా గెలిచినా జనంలో ఉండి మీ గురించి అడగాలి కదా, అడుగుతలేరు. కాబట్టి ఆ బాధ్యత ఒక ఆడబిడ్డగా నేను తీసుకున్నా. ప్రతి ఒక్క దగ్గర పోయేస్తున్నాం. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చే కన్నా ముందు పొద్దున్న నుంచి 7-8 దగ్గరలకు పోయొచ్చినాం, అన్ని దగ్గరలకు పోయొచ్చినాం. మొగోళ్ళ దందా మొగోళ్ళకు ఉంటుంది కాబట్టి ఆడోళ్ళం వెళ్ళాలి, మరిగా మనం చేస్తేనే పని అవుతుంది.
మేము కూర్చున్నాము, వాళ్ళు మమ్మల్ని రానిస్తారు.
అవు మళ్ళా
ముందు రానియాలి కదా, రానియారమ్మా.
అందుకే రానియరమ్మా, తెలుసు నాకు,
కడుపులో పుట్టినావు, మమ్మల్ని అక్కడ కట్టి నువ్వు గుంజుకున్నావు, వాళ్ళు గుంజుకోరు కదా మమ్మల్ని.
అంతే కదా.
ఏ అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు మీరు ఆడాలి, అక్కడ వాళ్ళు ఎంత ఒప్పుతారు.
అందుకనే నేను వచ్చింది.
ఇక తప్ప నేను ఆ మాట
వచ్చి పర్టికులర్గా
నాకు పట్టకాద ఇచ్చిండ్రు.
వచ్చిన కాడికి.
ఈ బెడ్రూమ్లో నాకు చోటు చూపించలేరు మేడం.
పటకైదం ఇచ్చిరా, ఈ 50 ఏళ్ళు మీకు కూడా ఇచ్చినామన్నారా?
ఇచ్చిండ్రు, ఇచ్చిన అన్నారు, మాకు చూపిస్తలేరు. నేను నాకెందరికి
చూపిస్తలేరు ఇంకా. అందుకే అది అడగనికే వచ్చిన నేను. చాలా మందికి నిన్న మా దగ్గర పంపిరు మెసేజ్లల్లో,
నాకు ఎవరు లేరు మేడం, కొడుకులు లేరు, ఎవరు లేరు. నేను ఊళ్ళో ఉండబోతున్నాను. యాదన.
ఒక్కొక్కరిది కాదు అందరిది మాట్లాడుతున్నా నేను, నువ్వు రంది పెట్టుకోకు, నేను మాట్లాడతా, అందరిది మాట్లాడుతున్నా నేను. అదే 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 చెప్పడానికి వచ్చిన, కానీ అడగాల్సిందే గట్టిగా. ఇప్పుడు రాంగా కూడా మనోళ్ళు అన్నారు, అక్క మేము బీసీలో మమ్మల్ని అయితే ఎవరు పట్టించుకుంటూనే లేరు అంటారు. మీరు అట్లా రంది పెట్టుకోకూరి, బీసీల గురించి గట్టి కొట్లాడుతున్నాం మేము. ఇప్పుడు కాదు, 2-3 ఏళ్ళ ఒకటే లొల్లి పెడుతున్నాం బీసీల కోసం. రిజర్వేషన్ అన్నిట్లా రావాలి అనేటటువంటిది అవి చేస్తున్నాం. ఇండ్లలో కూడా మనకు వచ్చేదాకా కూడా కొట్లాడదాం, మీరు టెన్షన్ పెట్టుకోకూరి. ఓ పక్క 2500 కోసం అడుగుదాం, ఇంకో పక్క ఇండ్ల కోసం అడుగుదాం.
ఎక్కడికక్కడ స్కూళ్ళు చూసి వస్తున్నాం. ఎందుకంటే నేను కూడా తల్లిని కాబట్టి పిల్లలు చదువుకునే స్కూళ్ళు మంచిగున్నాయా లేవా అని స్కూళ్ళు హాస్టళ్ళు చూసి వస్తున్నాం. ఇంకో పక్క హాస్పిటల్కి పోయి వచ్చినాం. ఇలా పొద్దున్నే ఎక్కడైతే డెలివరీలు అయితే మొత్తం హాస్పిటల్కి పోయి వచ్చినాం. డాక్టర్లు తక్కువ ఉన్నారు, నర్సులు తక్కువ ఉన్నారు, జర అన్ని సౌలత్ చేయమని చెప్పుకుంటూ వస్తున్నాం. అంటే ఒకవేళ అట్లా చూసేటోళ్ళు ఉంటే, ఒకవేళ అట్లా కంప్లీట్గా అడిగేటోళ్ళు ఉంటే నడుస్తుంటుంది వ్యవహారం అన్న ఉద్దేశంతోనే తిరుగుతున్నాము. దానికే జనం బాట అని పేరు పెట్టుకుని తిరుగుతున్నాం. అట్లా ఇక్కడికి వచ్చినటువంటి సందర్భంలో మన వాళ్ళు చెప్పింది ఇక్కడ సమస్య ఉందని, అందుకే మీ దగ్గరికి వచ్చిన. సో మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే రాగానే మంచిగా బతుకమ్మలతోని స్వాగతం చెప్పిండ్రు, బోనాలతో స్వాగతం చెప్పిండ్రు, మీకు ధన్యవాదాలు. కానీ ఈ బోనాలు బతుకమ్మలు అనేటివి పండగ కోసమే కాకుండా మన పోరాటం కోసం కూడా మాట్లాడుకోవాలి. మనం అడగాలి గట్టిగా, భయపడకురు. ఎవరు వచ్చినా అడుగురి, గట్టిగా అడుగురి. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా అడుగురి, బీఆర్ఎస్ వాళ్ళు వచ్చినా అడుగురి, రేపు మేము జాగృతి వాళ్ళు వచ్చినా అడుగురి, చేస్తామంటారు ఏమాయని అడగంది మాత్రం ఎవరు చేయరు, అది గుర్తుపెట్టుకోండి. ఆడోళ్ళని అడగనిస్తలేరులే.
మా ఇంట్లో 4 దినాలు పెట్టుకొని పడుకున్నాం మేము.
4 రోజులు పాంబు అన్నదా మీ ఇంట్లో? సరే మాట్లాడమ్మా, మైక్ లేపు.
చెవులు వినపడవు, కళ్ళు కనపడవు. 4 దినాలు పాము ఉంటే కూడా మేము 4 రోజులు ఇంట్లోనే వండుకున్నాం మేడం, పిల్లలు పెట్టుకొని ఇంట్లో వండుకుంటే మూడో రోజు మళ్ళీ నా కోడలు తానం చేసి వచ్చి,
ఇను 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 ఇను.
అత్తమ్మ పాము పోతుందని వాళ్ళ బావని పిలిచి చంపించింది. నాలుగో రోజు ఇంట్లోనే ఉన్న చిన్న రూములు వేసుకున్నాం మేము మేడం. మాకు జాగా ఇచ్చిండ్రు కానీ మళ్ళీ ఇల్లు కడతామని కట్టలే, ఇంతవరకు మాకు డబ్బులు కూడా ఇవ్వలే.
అందుకే అదే అడుగుదామని వచ్చినాము. కొంతమందికి వచ్చింది, కొంత మొత్తం పాములే ఉన్నాయిలే. అవును. ఓహో, ఇక నీళ్ళతో అన్ని మొదలవుతున్నాయి అన్నట్టు, ఒకటి ఒకటి. అయ్యా అంతే కదా. ఏమా మంచినీళ్ళు లేవా? ఎక్కడ ఏరియా ఇది? మంచినీళ్ళు ఏంది? మీరు అక్కడ కొనకున్నామన్నారు అక్కడ. ఏం ఏరియా పేరు ఏంటిది అది? ఎటు దిక్కుంటారు? కాలనీ ఏరియాలో. ఓకే. తాగనికి కూడా మంచినీళ్ళు ఇస్తలేరా? మొత్తం పాతపల్లి అంతా అట్లే ఉందా? అంతేనా? ఊరంతా అట్లే ఉంది, ఊరు మొత్తం. పెబ్బేరు కూడా అంతేనా? ఓన్లీ పాతపల్లి అయితే మంచినీళ్ళు లేవు తాగడానికి. ఎక్కడ ఎవరింట్లో వస్తలేవా? ఏడికెళ్ళి తెచ్చుకుంటారు మరి నీళ్ళని మీరు? ఒక్కరు ఒక్కరు చెప్తే అర్థమవుతుంది, మరి నాకు అందరు చెప్తే కన్ఫ్యూజ్ అవుతుంది. ఒక్కరు ఏడికెళ్ళి తెచ్చుకుంటారు నీళ్ళు మరి? అంతేనా?
ఈడికి రావాలి, వీళ్ళ కొరకు రావాలి. మేము అట్టే అక్కడ ఉండేమా.
ఆడికెళ్ళి ఈడికి వస్తారా?
ఏం చేయాలి?
అట్లా అట్లా బాగుంది. అయితే మీ అందరికీ పాతపల్లి వాళ్ళకి ఒకటే రిక్వెస్ట్, ఇంత ఇంత దూరం వచ్చింది అందుకోసమే ఒకటెనకొకటి అన్ని పనులు చేసుకుందాం. మొదలు 50 ఇండ్ల సంగతి చూసి మనకు రావాల్సిన మిగతా ఇండ్ల గురించి అడుగుదాం, పెన్షన్కి సంబంధించి గట్టిగా అడుగుదాం, స్కూల్స్ వాటి గురించి అందాం, ఈ మంచినీళ్ళ గురించి అయితే మాట్లాడుతున్నాం కంటిన్యూస్గా. చాలా ఊర్లలో అదే ప్రాబ్లం ఉంది, ఎందుకు వస్తలేవు అని అడుగుతున్నాం. ఎందుకంటే మిషన్ భగీరథ ఇదివరకు ఇచ్చిర్రు కదా, ఇప్పుడు సడన్ గా బంద్ అయింది. ఇదివరకు వచ్చినాయి అమ్మ కొన్ని రోజులు? అసలు రాలే మిషన్ భగీరథ నీళ్ళే రాలే మీకు ఎక్కడ?
వస్తున్నాయి కానీ
కొంచెం తక్కువ వస్తున్నాయి,
వస్తున్నాయి కానీ తక్కువ తక్కువ అంతా.
తక్కువ తక్కువ వస్తున్నాయి. నల్లలు పెట్టిరు కదా అప్పుడు ఇంటింటికి,
అవి వాడుకున్నంత అంతా కూడా అసలు తాగడానికి మాత్రం.
తాగడానికి మాత్రం సరిపోతున్నాయా? ఓకే, అదే మంచిగా వస్తలేవు ఎక్కడ. ఓకే, దాని గురించి ఖచ్చితంగా మాట్లాడదాం రా, అవన్నిటి గురించి మాట్లాడదాం. మరి కరెంట్ మంచిగానే ఉంటుందా? కరెంట్ ఉందా? గుంజి పెట్టిరా లైట్లు గిట్ట అన్ని గుంజి ఉందా? ఓ నెలట్లో ఓ నెలట్లేనా? బిల్లు మాత్రం వస్తుందిలే అందరికీ, ఫ్రీ వస్తలేదు అన్నాడు ఇంతకుముందు అన్న. వస్తుందా ఫ్రీ కరెంటు? ఫ్రీ వస్తుందా? 200 కన్నా కిందకే వచ్చిందా? నైస్. ఒక్కసారి మీరు మాట్లాడి క్లోజ్ చేయండి మరి సీను. మళ్ళీ ఒకసారి అమ్మా మీ అందరికీ ధన్యవాదాలు. ఈ ఊరికి వచ్చి ఇక్కడ సమస్య తెలుసుకున్నాం కాబట్టి రేపు పొద్దున మాట్లాడతాం అందరితోని, కలెక్టర్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే అందరితో మాట్లాడతాం. అవసరమంటే హైదరాబాద్ దాకా మాట్లాడతాం. కానీ మన సమస్య తీరడానికి నా వంతు ప్రయత్నం చేస్తామమ్మా. Thank you.